ఇవన్నీ తాటికొండ నుంచి పెద్దపరిమి వెళ్ళే రోడ్డు ఇది. ఈ పొలాలన్నీ మనకి ఇక్కడ రేట్లు మొన్నటిదాకా మెయిన్ రోడ్డు వచ్చేటప్పటికి ఆరు ఏడు కోట్లు అన్నారు, ఒకటి ఆరు జరిగినాయి. ఇప్పుడైతే మెయిన్ రోడ్డుకి ఇంకా ఎవరు కొనట్లేదు, అమ్మట్లేదు. అది పెద్ద పరిమి, అది పెద్ద పరిమి. అది అనంతవరం. అది వచ్చేటప్పటికి ఇక తుళ్ళూరు, అది నీరుకొండ, ఉండవల్లి కొండలు, మంగళగిరి కొండ. అది ఈ ఏరియాల్లో దారి లేని అయితే మూడు కోట్లు, దారి ఉంటే నాలుగు, నాలుగున్నర. ఏమన్నా కావాలంటే పొలాలు పెద్ద పరిమి, తాటికొండ పొలాలు కావాలంటే ఫోన్ చేయండి. సుమారుగా పెద్ద పరిమి దాకా తీసుకుంటారు అంటున్నారు ల్యాండ్ పూలింగ్. అది రైతులు అంటున్నారు, ఇంకా న్యూస్ బయటకు రాలేదు.